క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతున్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోనా గ్రంథము 2వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు చదువుకుందాం. కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకొంటిని. నీ పరిశుద్ధ ఆలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును. నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్ళను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. అయితే ఏంటి అంటే, దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమని చెప్పేసి యోనాకు ఆజ్ఞాపిస్తే యోనా తర్షీషుకు పోయేటువంటి ఓడనెక్కేసి దేవునికి వ్యతిరేకంగా పారిపోతూ ఉన్నాడు. దేవుని మాట వినకుండా పారిపోతూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో దేవుడు యోనాకు బుద్ధి రావాలి అని చెప్పేసి ఆ యొక్క సముద్రం మీదకి గొప్ప తుఫానును కలగచేసినప్పుడు ఆ ఓడ అటు ఇటు బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో వెళ్తూ ఉన్నప్పుడు యోనా మాత్రం వెళ్ళి అడుగు భాగంలో నిద్రపోతూ ఉన్నాడు ఓడలో. అయితే అక్కడ ఉన్నటువంటి నావికులందరూ వచ్చేసి, పోయి నిద్రపోతా, నీవు నిద్రపోతున్నావు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళిపోతూ ఉన్నావు, ఇక్కడ ఓడ అల్లకల్లోలంగా ఉంది, మనమందరము బ్రతికేటట్టుగా ఎవరి దేవతను వారు ఆరాధించండి అని చెప్పేసి వారందరూ మాట్లాడినప్పుడు యోనా, ఈ యొక్క పెద్ద గాలి తుఫాను నన్ను బట్టే వచ్చేసింది, కాబట్టి నన్ను సముద్రంలో పడవేయండి అని చెప్పినప్పుడు, నీవు ఎవరివి, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అన్నప్పుడు, నేను యెహోవా ప్రవక్తను, నేను హెబ్రీయుడను, దేవుడు నన్ను నినివే పట్టణానికి వెళ్ళమంటే నేను తర్షీషుకు వెళ్తూ ఉన్నాను, నాకు అక్కడికి వెళ్ళడం ఇష్టం లేదని చెప్పేసి ఈ విధంగా తనకు నచ్చినట్టుగా యోనా ఉన్నప్పుడు దేవుడు ఇలాంటి పరిస్థితి నాకు కలగజేశాడు, కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి, అప్పుడు ఈ గాలి ఈ సముద్రం అంతా కూడా నిమ్మలమైపోతుంది అని చెప్పేసి యోనా చెప్పినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా యోనాని ఎత్తి సముద్రంలో పడేశారు. అయితే అక్కడ ఒక గొప్ప మత్స్యము యోనాను మృంగివేసి ఉంది. అయితే ఆ మత్స్యము కడుపులో నుండి యోనా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, కూపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకొంటిని, నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించు నేను నీకు మ్రొక్కు బలులు నర్పింతును. నేను మ్రొక్కుకొనిన మ్రొక్కు బల్లను చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించు.
ఎవరి యొద్ద రక్షణ దొరుకుతుందంట? యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది అని చెప్పేసి యోనా ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుడు చెప్పినటువంటి మాటను వినకుండా ఆయన మాటను త్రోసివేసి నినివే మహాపట్టణానికి వెళ్ళమన్నప్పుడు తార్షీషుకు వెళ్తూ ఉన్నాడు. దేవుడే స్వయంగా మాట్లాడి నీవు పలానా ప్రదేశానికి వెళ్ళు, పట్టణానికి వెళ్ళు అని దేవుడు ఆజ్ఞాపిస్తే యోనా ఏం చేశాడు? తాను ఇష్టపడిన విధముగా దేవునికి వ్యతిరేకంగా మాట్లాడటమే కాకుండా తార్షీషుకు వెళ్ళిపోయాడు. ఆ నినివే ప్రజలు చెడ్డవారు, వారు శిక్షించబడాలి అన్నదే యోనాకు పట్టింది. కానీ వారు మారు మనసు పొందుకోవాలని దేవుడు ఆలోచన చేసి దేవుడు వారిని రక్షించాలి, వారు నా బిడ్డలు నశించిపోకూడదు అని దేవుడు ఎంతగానో వారి పట్ల ప్రేమను చూపిస్తూ ఉంటే ఈ యోనా మాత్రము వారు చేసిన అన్ని ఘోరమైన తప్పులు అపరాధములుగా ఉన్నాయి, కాబట్టి నేనైతే అక్కడికి వెళ్ళను అని చెప్పేసి యోనా ఇటు దేవుని వైపు వెళ్లకుండా తనకిష్టమైనటువంటి దేశానికి పోవడానికి ప్రయాణమయ్యాడు. అయితే దేవుడు ఏం చేశాడు? గొప్ప అపాయాన్ని కలుగజేశాడు యోనాకి. ఎందుకంటే దేవుని చెప్పినప్పుడు దేవుని మాట వినకపోతే దేవునికి కోపం వస్తుంది. దేవునికి కోపం వచ్చినప్పుడు దేవుని యొక్క ఉగ్రతను భరించే శక్తి మానవుడికి లేదు. కాబట్టి ప్రియులారా, దేవుడు మనకు ఏదైతే ఆజ్ఞాపిస్తాడో దానినే మనం చేయాలి. ఇప్పుడు యోనా చేప గర్భంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు, యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది కానీ ఇక ఎవరి యొద్ద కూడా దొరకదు అని చెప్పేసి. కాబట్టి మనందరం కూడా నేర్చుకోవాలి, దేవుని యొద్దనే రక్షణ దొరుకుతుంది, యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది కానీ ఇంకెవరి దగ్గర రక్షణ దొరకదు. మనందరము రక్షించబడాలి, మనందరము దేవుని బిడ్డలుగా పిలువబడాలి, దేవుని చేతిలో మనందరం ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం ముద్ర వేసుకొని మనం జీవించాలి. ఇక్కడ చేప గర్భంలో నుండి యోనా మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు తన ప్రార్థనను ఆలకించేసి ఆ మత్స్యానికి దేవుడు వాక్కునిచ్చినప్పుడు, ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ మత్స్యము వెళ్ళి సముద్రపు ఒడ్డున కక్కివేయటం జరిగింది. మరి ఎంతటి ఘోర ప్రమాదంలో ఇరుక్కుపోయినా సరే దేవుడు తన బిడ్డల ప్రార్థనను ఆలకిస్తాడు. కానీ ఇక్కడ యోనా ఏమో తన చేతులారా చేసుకున్నటువంటి పరిస్థితి అది. ఎందుకంటే దేవుడు చెప్పినటువంటి మాటను వినకుండా తన దారిన తాను వెళ్ళాలి అనుకున్నాడు. అయితే దేవుడు పట్టుకొని మళ్ళీ వచ్చేసాడు. ఎందుకంటే దేవునికి కావలసినటువంటి బిడ్డలు పక్క దారిలో పడితే దేవుడు ఎలాగైనా సరే వారిని సరిచేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. అలాంటి ప్రయత్నంలో నీవు దేవునికి విరోధంగా ఉండకూడదు. దేవునికి నువ్వు ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోనా తర్వాత ఏ విధంగా అయితే దేవుని యొద్దకు వచ్చి ప్రార్థన చేసి ఉన్నాడు, అలాగే మీరందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా ఉన్నట్టయితే ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుని యొద్దకు వచ్చి దేవుని యొద్ద మీరందరూ కూడా రక్షణ దొరుకుతుంది అని చెప్పేసి మీరు దేవుని యొద్దకు రావాలని మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి యోనా అయితే తండ్రి నిన్ను తప్పించుకుని పారిపోవాలని చూశాడు. అయితే తనని పట్టుకుని ప్రభువా మీకు ఇష్టమైనటువంటి పనిని మీరు చేయించుకున్నారు. అలాగే ఈరోజు ఎంతమంది బిడ్డలైతే నిన్ను విడిచి తాము ఇష్టమైనటువంటి మార్గములలో నడుస్తున్నారు తండ్రి, వారందరిని కూడా మీరు పట్టుకునమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.